తెలంగాణ న్యూస్ కి స్వాగతం నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ముదిరాజుల ఆత్మీయ సమావేశానికి మచ్చ రఘురాం అధ్యక్షతన పిలుపునివ్వగా ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు గళం విప్పిన ముదిరాజ్ రంగం హాజరయ్యారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి మాట్లాడుతూ ముదిరాజుల కులస్తులను నాటి నుండి నేటి వరకు అగ్ర కులస్తులు అణచివేస్తున్నారని పేరుకు పెద్ద కులమని బీసీడీలో ముదిరాజులను లెక్కించి నాటి నాయకులు ముదిరాజ్ తెలుగు కులస్తులకు తీరని లోటు చేశారని నాటి నుండి నేటి వరకు ముదిరాజ్ బంధువులకు ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగాలు లేక మోచేతికి బెల్లం చూపెట్టే కాలం గడుపుతున్నారని ఇక్కడైనా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజులపై చొరవ చూపి ఇచ్చిన వాగ్దానాలను మూడు నెలల్లోగా నెరవేర్చే విధంగా కార్యాచరణ చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి ముదిరాజ్ కులస్తులు విజ్ఞప్తి చేశారు మంచి రావచ్చు చెడు ఉంటేనే మంచి బయటకు వస్తుంది చెడు లేకపోతే మంచి బయటకు రాదు పేరు రాదు శాస్త్రాలు చూడు రావ పాండవుల జమ్మా భారతం ఉంటేనే కౌరాల భారతలకు అయితేనే మనం వస్తుంది టైం వచ్చినా దెబ్బతిద్దామంటారు కాబట్టి మనం ముందు నేర్చుకోవాలి పెద్దమ్మ తల్లి ప్రకారంగా మనం ఏ విధంగా ఉండం ఎవాడు ఎన్ని చెప్పినా ఎంత చేసినా మనం మన జాతి గురించి మనం వెనుకకు రావద్దు ఫస్ట్ మనం అనుకున్నది ఇల్లు ఇల్లు తర్వాత మనం ఫ్యామిలీ ఫ్యామిలీ తర్వాత కులం కులం తర్వాత గ్రామం గ్రామం తర్వాత మండలం ఆ పద్ధతి ప్రకారం కదా అదే ఈనాడ దేశంలో అదే రాజకీయం కదా ప్రతి ఒక్క కొలు ఇంటికి గెలిచి రచ్చగలనుకుంటే మనం మనం ముందుకు మన ఊళ్ళతో మనం బలపడాలి బలపడి రాజకీయం ముందుకు రావాలి కాబట్టి ఎవరు తెలగకుండా తెలుసుకోవాలా నాకే తెలుస్తుంది ఎప్పటికీ మనకొద్దు అందరం మనమే ఎంత తెలుసుకుంటే ఇంకా తక్కనే ఇప్పుడు నేను యాభై ఏళ్ళు వారి నుంచి రాజకీయం ఇంకా ఇంకా తక్కునే నేను ఎన్ని తెలుసుకున్నా ఇంకా తెలిసే మత్తు ఉంటాయి తెలియకుండా ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరు నేను అనే భావాన్ని రావద్దు అందరం మనం అనే భావన రాజకీయంలో లక్షణాలు నేర్చుకుంటే ప్రతి గ్రామంలో మంచిగా ఉంటాను యువత ముందుకు రావాలా ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి యువతను ముందుకు తీసుకురావాలా ఇంటి పని చేస్తూ తన పని చేసుకుంటూ మన సంఘం కోసం పాటు పడే యువకుల్లో ముందేస్తూ ప్రతి గ్రామంలో మీరు అందరు ముందుకు వస్తే మేము మీ వెనుక ఉన్న మెల్ల ఒకవేళ మనం అవుతుందనుకో కొన్ని సమస్యలు వస్తున్నాయి మన వాడిని వేరే కాదు తిట్టినా కానీ మనము కలిసిపోవాలా మన దుష్మాను ఉన్నా అటు మనోడు ఆడ కదా అటు మంచిగా అయింది అన్నది అప్పటికి మనము మన వ్యక్తిగతంగా ఉన్నా మన సంఘంలో ఉంటే వ్యక్తులను వ్యతిరేకించాలనుకుంటే మనం ముందు రావాలి అయితే అప్పుడు ఏమంటారంటే అరే వాళ్ళు కక్క మన జోలికి రారు నిదర్శనం మొన్న ఉన్న ఉన్న పెట్లయింది ఒకటి కాపుల పిల్లలు తెనుగోళ్ళ పిల్లలు తిట్టిండు తిరిగి అక్కడ సామరస్యం చేద్దామని అన్నా పరికిరాదు మో స్టెవర్ పంపండి అని పంపినాము చేస్తే అప్పుడు తమ అందరం కూడా తప్పు నొప్పుకోడు అదంతా గుర్తు అట్లా ఆ ప్రతి ప్రధాన గ్రామంలో కోసం అట్లా చేస్తుంటే ఆ వేరే కులస్ మన గురించి భయపడతారు కదా అరే వాళ్ళు కలుస్తూ కలిసి ఉన్నారా వాళ్ళు ఏమన్నా ఏమద్దు మనం తప్పు మేము మెయిన్ ఒకటి మనం తప్పు చేయకుండా మనం నేర్చుకోవాలి అది మెయిన్ మానవుడు కావాల్సిన లక్షణం మీద తన మంచిగా ఉంటేనే తో మన ఇంకోటి మనకు మంచిగా చేస్తాడు మనం తప్పు చేసి మన లంగతానికి చేసి మళ్ళీ పోతే పదికి రాదు మనం తప్పు చేయకుండా సాధ్యమని చూసుకోవాలి అని రాకుండా జరగాలవాసాది ప్రతి వారితో తప్పు అవుతుంది కానీ తప్పులు క్షమించుకు ఆత్మవిర్సం చేసుకుని తప్పని ఒప్పుకుంటే దాన్ని ప్రతిదాన్ని కాపాడడానికి మనం ముందుకు వస్తాం చేయగలుగుతాం కానీ తప్పును ఒప్పు చేసుకోవడం చేస్తే అది పనికిరాదు అది అటువంటి మార్గాలు నేర్చుకోవద్దు ప్రతి యువత అది అయితేనే మనం అని చెప్పి ప్రతి వారికి పేరు పేరు చెప్తూ ఈ మార్గాన్ని అనుసరిస్తూ అధ్యక్షుల వారు చెప్తున్న ఈ మీటింగ్ ఇప్పుడు కాకుండా ప్రతి నెలకోసారి మీరు మీ కార్యవర్గం పెట్టిన కాబట్టి ఆ కార్యవర్గాన్ని బలం చేస్తే వాళ్ళు గ్రామాన్ని బలం చేస్తారు వాళ్ళు చెప్పాలి ఖచ్చితంగా మన సా ఇది కావాలనుకుంటే మళ్ళీ తర్వాత మళ్ళీ ఒకసారి మీటింగ్ పెడుతూ ఈ పద్ధతి ప్రకారం ఆదర్శంగా తీసుకుంటే ప్రతి మండలాలతో తీసుకుంటారు మన జాతిని ముందు చేస్తే ఒక అయిన తర్వాత జిల్లా లెవెల్ వదాము ఉదాహరణ చెప్తే చూడండి ఇప్పుడు యాభై ఆరు శాతం మనం ఉన్నా కానీ నిజామాబాద్ జిల్లా మనకు అన్యాయం చేస్తుంది ఏ రాజకీయ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ మొత్తం మొత్తం ఎవరు కూడా రెడ్డి ఇచ్చింది మరి ఎంపీసో రెడ్డికి ఇచ్చింది ఇక జడ్పీటీసీ తో తెలియదు కాకపోతే చెప్తారేమంటారే మీరు తెనుకొని ఇస్తారు ఓట్లు మాకు అన్నెత్తుని మళ్ళీ మేము చెప్తున్నాం చేసేది ఏంది బెల్లం పెడతారు మోసేది బెల్లం పెట్టి ఏ రాజకీయ కాంగ్రెస్ అని చెప్తూ డైరెక్ట్గా ఏ పార్టీ పార్టీ నమ్మకం మన జాతి కోసం అంకుతమ పార్టీ పరంగా వేరు పార్టీ వాళ్ళు ఉండండి ఎవరు వాళ్ళు చేసుకోండి కాకపోతే మన జాతికి ప్రత్యేకంగా కష్టపడి ముందుకు రావాలని ప్రతి వాళ్ళు పేరుపోయినా కూర్తూ జై ముద్రాజ్ జయ పెద్ద అడ్వకేట్ల పీపని ఆ లాయర్ ఉంటారు గవర్నమెంట్ లాయర్ మన రఘు మన రవణ గారు అక్కడ ఉండి అర్ధ గంటల డెడ్ బాడీని తీసుకొచ్చి డాక్టర్ రాకుండా సార్ నువ్వు వస్తావరావు అంటే ఆయన కొద్ది పెద్దలు ఉండి కాబట్టి ఆయన అరువుడు కాబట్టి గట్టిగా మాట్లాడితే గంటలు వేసి ఇచ్చి చివరిని పంపించి పోస్ట్ మార్కెళ్ళొచ్చి అదే అతను లేకుంటే పెద్ద లేకుంటే ఇప్పుడు మనల్ని ఉన్న మనం పరిచయం చేసుకుంటలేం ఇప్పుడు కొందరికే పరిచయం అవుతున్నాం అందరికి పరిచయం అవుతలేము ఎందుకంటే ఇప్పుడు పరిచయం చేసుకోలేక ఎట్లా తెలాలా ఇప్పుడు అన్న ముద్ర ముద్రాజు ముద్ర అన్న పెద్దలేమున్నాం మంచి మనం మన బాడీ ఎడ్యుకేటెడ్లో కానీ ఈ కాలంలో డబ్బులే కానీ మన లాండలు అన్నిట్ల మనం ముందుకున్నాం కానీ కాకపోతే కానీ అక్కటి నేను ఏ కులం నాన్నద్దాన్నా ఒకటి గవర్నమెంట్ అని ఒక కులం ఉంటుంది నేను చూస్తున్నాను ఇరవై సంవత్సరాల రాజకీయంలో వాళ్ళు ఒక్కళ్ళు ఇరికిస్తే వాళ్ళు టోటల్ ఇరుతారు మన రోడ్ అన్న పాప మన మనోళ్ళు పెద్దోళ్ళు ఉంటే చిన్న పోస్ట్ ఉంటే మన చేయని అడుగుతారు మన కాకపోతే అసలు చేస్తారు చేసుకొని మనం ముందుకోవాలని కోరుకుంటున్నాం ఎందుకంటే ఇప్పుడు మనకు ఒకటి రాబోయే ఎలక్షన్లల్లా మనకు బీసీల కొద్ది ఇంకబడి ఉన్నాం అది ఒకటి బీసీ కులగాన ఇప్పుడు అవుతుంది కాబట్టి మనసు ఒకటి రిమైండర్ ఇచ్చేసి ఒక లెటర్ రాసుకొని బీసీగా నాకు సుహ పంపిస్తామని పెద్దల్ని ఇప్పుడే అడగడం జరిగింది వాళ్ళు సు జరిగింది స్పందించి మనం దాన్ని ఒకటి పెడదాం మరి ఇక్కడ జరిగినటువంటి మనకు వాగ్దానాలు ఇచ్చింది ఇది మచ్చకు శాఖల చెరువులు కావాలంటే రేవంత్ ఇచ్చిండు కామరెడ్డి మీటింగ్లో చెప్పిండు బీసీడీ డీ నుంచి ఎయిక్స్ వేస్తున్నాడు ఈ మూమెంట్లో ఇప్పుడు ప్రతి మండలానికి ఇట్లా మీటింగ్లు పెట్టుకొని ఒక లెటర్ పడమే తయారు చేసుకొని జిల్లా బాడికి ఇస్తే జిల్లా బాడే రాష్ట్రం బాడికి ఇస్తారు రాష్ట్ర బాడి నుంచి మనం బయటకు వస్తే పోతే ఇప్పుడు సీఎం దగ్గర అపార్ట్మెంట్ ఇస్తారు అపార్ట్మెంట్ ఇవ్వడని ప్రసక్తే లేదు ఎందుకంటే ఏ సీఎం అయినా ఇప్పుడు కూలం వీళ్ళు ముద్దరాజు కులం పెద్ద ఉంది వీళ్ళని కొద్దిగా ఏం ముట్టుకున్నా సువా ఏమంటారు చూడు అట్లా కాబట్టి అని నా ఉద్దేశం ప్రకారమే హండ్రెడ్ పర్సెంట్ అపార్ట్మెంట్ ఇస్తారు అపార్ట్మెంట్ తీసుకొని మనం ప్రతి ఒక్క సీఎం ఇప్పుడు మామూలు ఫోన్ చేయాలా నేను ఇంకోటి ఫోన్ చేయాలా లేదు బాలా ఫోన్ చేయాలి ఆడింగ్ కూడా ఫోన్ చేయాలా ఇదంతా కాదు అదే మన నాయకత్వం బలమంది అబ్బో వాళ్ళు కమిటీలు వస్తారా భావి తరిపెట్టే పోలీసులు ఎవరు వచ్చినా కానీ తెలిసిపోతుంది ఎస్ఐకి వీళ్ళని ఏమంటే పది మంది ఇరవై మంది వస్తారా పోయి కరప్షన్ కింద కేసు పెట్టుమంటారు లాగా లేకుండా లొలీ వేస్తారు ఇది డిస్బ్యూట్ కావాలి ప్రజాస్వామ్యంలో అంటే ఈ ఐక్యత ఉంది కులం అనేది అది ఫస్ట్ మనం నేర్చుకునే విషయం తర్వాత ఎలక్షన్ అనేది మన సొంత నిర్ణయాలు అక్కడ ఊళ్ళో ఉన్నటువంటి మన కులాన్ని కలుపుకొని పోతుంది అందుకే వర్గాలు అనేది ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మెయిన్ సరే పార్టీని ఇష్టమే నీకుంది నువ్వు కోరుకో తప్పలేదు తమ్ముడు కోరుకోవాలి ఒకటే కోరు మీరు ఇద్దరు ఇక్కడ ఉన్న కులం బయటకు వచ్చి వాళ్ళని సెలెక్ట్ సెట్ చేసుకోవాలి అంటే మీరు ఇద్దరిట్ల వాళ్ళు అప్పుడు ఎందుకను మెజార్టీ లా ఎవరిని లైక్ చేస్తుందో అది మంచిగా ఉన్నట్లు ఎక్కాలి నేను కాని రేపు ఇది మనం చేసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనకు నాయకత్వంలో లోపం జరగదు ఇక నేనేం చేస్తా నాకు అవకాశం ఉంది నేను చేస్తా అంటే అది మన నాయకత్వం లోపం జరుగుతుంది ఇక తప్పదు ఇక ఇప్పుడు నీ మంది నువ్వు నింపుతావు తప్పదు ఆయన మంది ఆ తమ్ముడు మంది తమ నింపుతాడు అప్పుడు మనం మిస్గైడ్ అయిపోతాం ఓడిపోతాం అట్లా కాకుండా ఏ ఊర్లో అయితే మనం బలం ఉంటామో నేను నా ఊరు గురించి చెప్తే వేరే చెప్తే కరెక్ట్ కావచ్చు నేను వచ్చినప్పుడు వస్తున్నాడు చూస్తున్నాం ఎక్కడ చూసినా చూసి ఆ లోపం ఏందనేది మన అందరికి కూడా తెలుసు ఆ లోపాన్ని మనం సరిదిద్దుకుంటే మనం అనుకున్న టార్గెట్కి మనం రీచ్ చేయగలుగుతాం ముఖ్యంగా మన ముద్రాజులకు కావాల్సింది బీసీడీ నుంచి బీసీఏకి రావాలి ఇది ఇప్పుడు కాదు టూ నైన్ నుంచి గత వర్గస్థులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆధ్వర్యంలో టూ థౌజండ్ నైన్లో జీవో నెంబర్ పదిహేనులో అప్పుడు మనకు బీసీ నుంచి బీసీఏకు రావాలని ఇవ్వాలని చెప్పి జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే ఇదే వల్ల దాన్ని కోర్టులో ఆపేయడం జరిగింది దాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనము దాని గురించి పోరాటం చేస్తూనే ఉన్నాం కాబట్టి గత ప్రభుత్వాలు మనం మొదల ఎత్తుకు బొల్లెం పెట్టి మనకు ఏదో తిని చూపించరు కానీ ఇంతవరకు కూడా మనకి ఏది కూడా మనం సాధించుకోలేకపోయినాం మనకిప్పుడు శుభ సూచకం ఏదైతే ఇప్పుడు ఏదైతే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ఎలక్షన్లో అలా మేని కాంగ్రెస్ మేనిఫెస్టోలో బీసీడీ నుంచి బీసీఏకి ముద్రాలకి ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది దాన్ని మనం సాధించుకోవాలని అవసరం ఎంతైనా ఉంది ఇప్పుడు మనకు కాబట్టి మన ఐక్యతను ఇప్పుడు చాటుకొని మనకు ముంగడు పోవాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా మన ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నదో ఇప్పుడు మన ముద్రాదులలో రాష్ట్రంలో ఏకైక ఎమ్మెల్యే సిఆర్ గారు ఉన్నారు ముత్తల మట్టల్ ఎమ్మెల్యే అందరికీ తెలుసు తనకు కూడా మినిస్టర్ పదవి ఇవ్వాలని మనం అందరం కూడా ఆశిస్తున్నాం రాష్ట్ర పదవి రాష్ట్ర మొత్తం కూడా ముదిరాలందరం కూడా మనం చేయడం జరుగుతుంది దాంతోపాటు ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో ఉన్నదో కీలక పోస్టులు ఏవైతే చైర్మన్ పోస్టులు ఉన్నాయో దాదాపు ఒక ఎనిమిది పోస్టులు కావాలని చెప్పి అన్ని రాష్ట్ర నాయకులు అన్ని రాష్ట్ర సంఘాలు కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది కాబట్టి ముజరాజులకు బీసీడీ నుంచి బీసీఏ ప్లస్ ఒక మినిస్టరు ప్లస్ ఎనిమిది చైర్మన్ ప్రజలు ఇస్తారని కాంగ్రెస్ గవర్నమెంట్ మనం ఇస్తారని మేము ఆశిస్తున్నాం దాని తగ్గట్టు కూడా మనం ముంగడు పోయి మనం ఉద్యమం మనతోనైంది మనం ఉద్యమం చేయాల్సిందిగా మనం కోరుతున్నాం అదేవిధంగా మన ముద్రాదే మత్స్యకార విభాగానికి అంటే ముద్రాదులకు కొన్ని జిల్లాలలో సొసైటీలు కానీ ఇవి కానీ మన ముద్రాదులలో ఎక్కువ ఉన్నాయి కానీ అయినా కానీ మన ముద్రాజులకు ఇది లేదు లాస్ట్ టైం కూడా మనం చూసినాం చైర్మన్ పదవి ఎవరు సాయి ఆయనకు బెస్టర్లో ఆయనకు అనౌన్స్ చేసారు సాయి ముద్రాజు అని చెప్పి అనౌన్స్ చేసారు అది చాలా బాధాకరమైన విషయం మనం కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న దాంట్లో మన మత్స్యకారులే ఎక్కువ మంది ఉన్నాం మనం కాబట్టి మన ముద్రాజుకు చైర్మన్ పదవి ఇస్తే మనకు ఎంతో సంతోషం ఉంటుండే దాని గురించి కూడా మనము ఆలోచించాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా మత్స్యకారులకు సభ్యత్వాలు పద్దెనిమిది సంవత్సరాల నిండిన సభ్యత్వాలు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది దానికి జీవో నంబర్ నైంటీ ఎయిట్ కానీ జీవో నంబర్ సిక్స్ కానీ జీవో నెంబర్ ఫోర్ కానీ ఈ విధంగా మనకున్న జీవోల ప్రకారం మనకు సభ్యత్వాలు ఇస్తే సొసైటీలు ఏర్పాటు చేస్తే మన ముదిరాజు మత్స్యకారులకు ఎంతో విధంగా మనకు ముంగడిపోవడం జరుగుతుంది కాబట్టి మనకు ఇవన్నీ కూడా ఇస్తారని ఆశిస్తూ ఇప్పుడున్న గవర్నమెంట్ ఇస్తారని ఆశిస్తూ మనము ముంగడు పోవాల్సిన అవసరం ఉన్నది ఇక వస్తే నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది ఏదైతే సర్పంచ్ స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఎలక్షన్స్లో కూడా ఏ గ్రామం పోయినా ఏ మండలం పోయినా మన ముగరాజు అనేది ఎక్కువ సభ్యత్వం ఉంటుంది సంఖ్య ఉంటుంది కాబట్టి మనం అనుకునే సర్పంచ్ అయితే ఎంపీటీస్ అయితే అన్నీ అవుతాడు కాబట్టి ముందుగా ఏదైతే మన అన్న చెప్పిన విధంగా ఎవరైతే రాజకీయ లక్ష్యాలను లక్ష్యాలనుకుంటే మనకు భవిష్యత్తు ఉంటుంది కాబట్టి మనం అందరం కూడా ఆలోచించుకొని ఇది చేసుకోవాలి ఏదైనా కానీ మన ముద్రాజుల ఐక్యత ఉంటేనే మనం అందరం కూడా సాధించుకుంటాం ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాము నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ కూడా మన కరెంటు అన్న ఆధ్వర్యంలో పనిచేయడం జరిగింది కాబట్టి ఆ విధంగా మనము అందరూ మనకు సపోర్ట్గా ఉన్నారు మనం అందరం కూడా కలిసికట్టుగా పోయి మనం హక్కులను సాధించుకుందాం మనము ఏదైతున్నదో మన ముద్రాదులను మనము సాధించుకొని ముంగడిపోదాం ఈ మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు జయంతి మీద చాలా జరుగుతున్నాయి అది నేను ఎందుకు నేను నేను అనుభవించిన బయటకు చెప్తున్నా నేను కాబట్టి మనకు జాతి ముఖ్యం ఆ జాతి మనకు ఉంటే మనకు చాలా బలం ఉంటుంది మనకు ఆలోచన శక్తి పెరుగుతుంది మన ఆలోచన శక్తిని గమనించి కార్పొరేట్ సంస్థలు కూడా ముందుకొస్తాయి డబ్బు చాలా ఉంది డబ్బు చాలా ఉంది అది అది మన దగ్గరికి రావాలంటే కొంత మనం విఘ్నతను చూపించాలి మనం కొంత విచక్షణ రహితం కొంత ముందుకు వెళ్ళాలి పెద్దల సమక్షంలో నేను వ్యక్తిగతంగా మాట్లాడినందుకు క్షమించాలి కావాలి కాబట్టి మన జాతి మన జాతి అంటే నిజంగా దేవుడిచ్చినవరం మన ముద్రాజు బిడ్డలు నిజంగా అందరి చేతుల్లో బలంతారు అందరి చేతుల్లో మోసపోతారు అందరి చేతుల్లో ఇతర అగ్రవర్ణాల కులాల చేతుల్లో మోసపోతావు అదేందో మరి అది వస్తుందా లేకుంటే ఏదైనా మన ముద్రాజ్ బిడ్డలు ఎవరైనా మోసం చేసిన వాళ్ళు చాలా తక్కువ అరుదు మనల్ని మోసం చేసిన వాళ్ళు సమాజంలో ఉండరు ఈరోజు తెలంగాణ ముద్రాజ్ మహాసభ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ముదురాజులకు గత కొన్నేళ్లుగా ఏ ప్రతి పొలం కూడా పొలం కూడా అందడం లేదు దానికి గాను ముద్రాజులందరము ఐక్యమై ముద్రాజుల ముఖ్య డిమాండు ఏదైతే ఉన్నదో దాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్లో హామీ ఇచ్చిన ప్రకారము బీసీడీ నుంచి బీసీఏకు మరియు ముద్రాజులకు ప్రత్యేక కార్పొరేషను మరియు మాకున్న ముద్రాజులకు ఏకైక ఎమ్మెల్యే ఆయనకు మినిస్టర్ పదవి మరియు ముద్రా కార్పొరేషన్తో ముద్రాలకు ఎనిమిది చైర్మన్ పదవులు ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగింది కాబట్టి దీనికి మూడు నెలల్లో మా ముద్రాలకు మీరు ఇచ్చిన హామీల ప్రకారము ఇవన్నీ చేయాలని మేము తీర్మానం చేయడం జరిగింది మూడు నెలల తర్వాత కనుక కాకుంటే జిల్లా నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అందరం కూడా ఐక్యమై మా హక్కులను మేము సాధించుకుంటాం జై ముద్రా జై జై పెద్ద జై ముద్రా జై ఈ రోజు ఈ రోజు సమావేశం జరుపుకున్న ముఖ్య ఉద్దేశము మా మధురాజులు చాలా చోట్ల అణిచివేయబడుతున్నారు అగ్రకుణాల వల్ల ఎక్కడో ఎక్కడో చిన్న చిన్న గ్రామాలపైన అధికారం పెత్తనం చెలాయిస్తున్నారు వ్యక్తిగతంగా దానికి మేము అనకూడదు పోలీసు వారు కూడా సపోర్ట్ చేస్తున్నారు వ్యక్తిగతంగా చట్టపరంగా మీరు వండి దాన్ని మేము కాదంటలేదు కానీ వ్యక్తిగతంగా అగ్రకుణాలు వల్ల మేము అంచబడుతున్న మా ముదురాజ్ బిడ్డలకు మా మండల కమిటీ మా జిల్లా కమిటీ మా రాష్ట్ర కమిటీ ఎప్పుడు ఎల్లవేళలా అండగా ఉంటుంది మీరు పరిధి మించి చేస్తే మాత్రము మేము రస్తా రోకలే కానీ మీ మీ కార్యాలయాలు కూడా చుట్టుముట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము కనుక వ్యక్తిగతంగా మీరు మా ముదిరాజ్ బిడ్డల్ని అణచివేస్తే మాత్రము మేము ఒప్పుకునే స్థితిలో లేము దానికి మీరు చట్టపరంగా వండి మేము మేము మద్దతు ఇస్తాము మేము అనుకూలిస్తాము కానీ మీరు వ్యక్తిగతంగా మా ముద్రా బిడ్డల్ని వేసే ప్రక్రియలో మేము మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు థ్యాంక్ యూ ధన్యవాదాలు జై ముద్రా దగ్గర నిర్వర్తించినందుకు అందరూ క్షమించాలి పైన ఉన్న పెద్దలకు ముఖ్యంగా రూసన్న గారికి బాలనరసన్న గారికి సంతన్న గారికి జిల్లా అధ్యక్షులు మన శివకుమార్ అన్న గారికి పక్కన ఉన్న రవన్న గారికి మన బుచ్చ సీనాన్న గారికి దాసన్న గారికి సుభాష్ గారికి నర్సయ్య గారికి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు నమస్కారాలు వచ్చినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు ఇప్పుడే వనజ్ నుంచి కూడా వచ్చిన వాళ్ళకి కృతజ్ఞతలు ఆలస్యంగా వచ్చిన వచ్చినందుకు ధన్యవాదాలు ముఖ్యంగా ఈరోజు ఈ సభ ఉద్దేశము ఈ సభ ఉద్దేశము నేను చెప్పదలుచుకున్న చెప్తున్నాను కొంత మీకు ఈరోజు నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ పరిధిలోని డర్పల్లి మండల ముద్దురాజుల సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మెనిఫెస్టోలో పెట్టిన బీసీడీ నుండి బీసీఏ మార్పు మరియు అలాగే ముదురాజు కార్పొరేషన్ ద్వారా నిధులు కేటాయించి సబ్సిడీ రుణాలు ఇవ్వాలని ఈ ఫిషరీ సొసైటీలో మాకు గత అరవై సంవత్సరాల నుంచి కూడా హక్కు ఉన్న మా నిజామాబాద్ జిల్లాలో సొసైటీలో సభ్యతలు ఇవ్వడం లేదు దీనికోసం మూడు నెలలలోపు బీసీ నుండి బీసీఏకు మార్పు కావాలి మరియు ముదురాజు సభ్యత్వాలు సొసైటీలు ఏర్పాటు చేయాలి అలాగే ముదురాజు కార్పొరేషన్ ద్వారా మాకు ఆర్థికంగా నిధులు కేటాయించి సబ్సిడీ లోన్స్ ఇవ్వాలని మా మండల దర్పల్లి మండల కమిటీ ఏకగ్రీవం తీర్మానం చేయడం జరిగింది దీని ద్వారా మూడు నెలల వరకు మా డిమాండ్స్ నెరవేర్చకపోతే భారీ ఎత్తున పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం జై ముద్రాజ్ జై ముద్రాజ్ జై ముద్రాజ్ జై ముజ్ నిజామాబాద్ జిల్లా మరి నిజామాబాద్ రూరల్ కాన్సెన్సీ దర్పల్లి మండల్లో ముద్రాజ్ బంధువుల యొక్క మీటింగ్ మరియు ఈ మండల కమిటీ నుంచి ఫస్ట్ నిజామాబాద్ జిల్లా నుంచే ఈ యొక్క మా బీసీ డి నుంచి ఏకు మరియు మత్స్యకార సొసైటీ ఏదైతే ఇంతకుముందు గతంలో దరిపేళ్ళలో ఎలాంటి ఇబ్బందులు పెట్టిండో గత ప్రభుత్వాలు ఇప్పుడు ఈ మెయిన్ పోస్టర్లో రెడ్డి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము మనకు మెయిన్ పోస్టర్లో బీసీడీ నుంచి ఏ వరకు మరియు ముదురాజు కార్పొరేషన్ అనేది పెట్టిండు కాబట్టి తప్పకుండా ఈ యొక్క కార్పొరేషన్ కానీ బీసీడీ నుంచి ఏ కానీ మరి మత్స్యకార సొసైటీ సభ్యత్వాలు కానీ తప్పకుండా ఇవ్వాలి ఈ యొక్క వేదిక నుంచి దర్పల్లి మండలం హెడ్ క్వార్టర్ నుంచి మేము ఈ యొక్క మీటింగ్ పెట్టుకొని ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిక కాకుండా మా యొక్క రిక్వెస్ట్గా ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం ఈ మర్యాదపూర్వకంగా ఇటువంటి మీటింగ్లు పెట్టుకొని మండలం నుంచి ప్రతి మండలం నుంచి జిల్లాను ఒక మీటింగ్ పెట్టుకుంటాం తప్పకుండా బహిరంగంగా మళ్ళీ ఒకవేళ కనుక ప్రభుత్వం దిగా ఏదైతే వాగ్దానం చేసిందో దాని ప్రకారంగా ఇవ్వమంటున్నాం ఎందుకంటే గుట్టలు మయ్యి చెట్లు మయ్యి పుట్టలు మయ్యి చెట్లు మళ్ళీ చేమలు మయ్యి పళ్ళు మయ్యి కాయలు మెయ్యి పూలు అని చెప్పేటువంటి ప్రభుత్వాలు ఇంతవరకు ఏ ఆర్థికంగాకు సాయం చేయలేకపోయినా ప్రభుత్వాలే ఇప్పుడు ఇక్కడ నుండి అన్న ఈ యొక్క ప్రభుత్వం ద్వారా మాకు ఏదైతే ఉందో కార్పొరేషన్ ఏర్పాటు చేశారు కాబట్టి ఆ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఊర్లో చెట్లు పెట్టినా కానీ గుట్టలలో ఉన్నటువంటి బూడు భూములు కానీ అయితేనేమి ఒక విలేజ్కి ఐదు ఎకరాలు ఇస్తామన్నటువంటి గత ప్రభుత్వాలు ఏం ఒక్కటి లేదు కాబట్టి ఈ రోజు అన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి మా యొక్క నివేదికను మా యొక్క కోరికలను ముదురాజు వల్ల ఓటు బ్యాంకు మొన్న ఏ ఏ విధంగా టర్న్ చేసి గెలిపించిందో అది ప్రభుత్వానికి తెలుసు కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటి ఇచ్చిన మాట ప్రకారంగా ఖచ్చితంగా ముదురాజ్ బాంధువుల కోరికలు తీరుస్తారని ఈ దరిపెల్లి మండల్ హెడ్ వేదిక నుంచి మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఇవ్వని ఇవ్వనివేలా ఒకవేళ ఈ బీసీ కులఘలన జరుగుతుంది కాబట్టి ఏ ఏ బీసీ కులఘన తర్వాత మా యొక్కటువంటి పరిస్థితి ఏందో లెక్కేందో ఒక కమిటీ వేసి ఆ కమిటీని చేసిన నిర్ణయాలు సుప్రీంకోర్టుకు హైకోర్టుకు పంపితే తప్పకుండా బీసీడీ నుంచి ఏకొచ్చే అవకాశాలు ఉంది కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ పేరు పేరున కోరుకుంటూ ఈ హెచ్చరికిస్తున్నాం తప్పకుండా కోరుతారని మేము కోరుకుంటున్నాం జై ముదురాజ్ జై జై ముదురాజ్ గౌరవ పెద్దలు తెలంగాణ రాష్ట్ర ముద్రాజ్ మహాసభ అధ్యక్షులు కరాట రమేష్ గారికి మరియు పెద్దలు మిత్రులు బాలనరసన్న గారికి మరియు ముద్రాజ్ మహాసభ ఉపాధ్యక్షులు సంతన్న గారికి మరియు తెలంగాణ ముద్రాజ్ మహాసభ మసాకర విభాగం అధ్యక్షులు ముచ్చిన గారికి మరియు సుభాష్ ముద్రాజ్ గారికి మరియు పెద్దలు అందరికీ మరియు నాతోటి బంధువులందరికీ కూడా ముద్రా బంధువులందరికీ కూడా పేరు పేరున నమస్కారములు నేటి సమావేశ ముఖ్య ఉద్దేశం ఏదైతే ముద్రాదులో అందరం కూడా కలిసి ఉండాలా ఏదైనా సాధించుకోవాలనే ఉద్దేశంతో మనం ఈరోజు మీటింగ్ పెట్టుకొని సమావేశం ఏర్పడడం చేయడం జరిగింది దీనికి చాలా సంతోషం జిల్లాలో ది మండలం అంటే అన్నిటికీ ముందు ఉంటుంది ముఖ్యంగా మీ అధ్యక్షుడు రఘురామ్ గారి ఆధ్వర్యంలో అందరినీ కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో కలుపుకొని కలిసికట్టుగా పనిచేయాలనే ఉద్దేశంతో ఆయన విగడ తీసుకోబోతున్నాడు దానికి ఎంతో సంతోషం ఏదైతే మన ముద్రాజులు వెనుకబడి ఉన్నారని మనకు తెలుసు మనం కొన్ని ఏళ్ళ నుంచి మనము ఉద్యమాలు చేస్తున్నాము అన్నీ చేస్తున్నాము కానీ మనకు అనుకున్న ఫలాలు మనకు దొరకట్లేదు దీనికి కారణం ఏంటిది అని మనం అందరం కూడా ఆశించుకోవాలా ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఉంది ఏదైనా కానీ కలిసికట్టుగా పనిచేసే